యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒక ప్రాముఖ్యమైన ప్రార్థన మనవి. దయచేసి ఇది భారంగా మీ యొక్క హృదయలో పెట్టుకొని భారంతో ప్రార్థన చేయండి. ఇది అందరికీ కూడా సర్క్యులేట్ చేయండి. జరుగుతున్న పరిస్థితుల గురించి మనము గమనిస్తూ క్రైస్తవ సమూహంగా ఐక్యత కలిగి మనం ప్రార్థన చేస్తూ పోరాడవలసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. చత్తీస్గడ్లో 3వ తారీఖున, ఈ నెల 3వ తారీఖు ఓ చోట ఆరాధన జరుగుతూ ఉంది. ఆరాధన చత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం కదా, అనేక చోట్ల క్రైస్తవులను బాధ పెట్టి, దూషించి, ఇబ్బంది పెట్టి, ఆ తర్వాత జై శ్రీరామ్ అని చెప్పి రామరాజ్యాన్ని తీసుకొస్తామని చెప్పేసి చాలామంది క్రైస్తవులను చంపడము, కొట్టడము, తిట్టడము, బైబిల్స్ మీది విసిరేయడము, కరపత్రికలు చింపడము, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. రాముడు సౌమ్యంగా ఉండేవాడు. మరి మరలా జై శ్రీరామ్ అని చెప్పేసి మరలా వీళ్ళు తిట్టడం, కొట్టడం చేసే పరిస్థితులు చూస్తుంటే చాలా బాధేస్తూ ఉంది. వారు నమ్మిన ఆ రాముడు అనే వ్యక్తిని కూడా వీరు అవహేళన చేసి ఉన్న స్థితి కనబడతా ఉంది. యేసుప్రభువారు మాకు చెప్పారు, ఏమని చెప్పారు? నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించు అనే మాట ప్రకారం మేము ప్రేమిస్తున్నాం. బాధ పెట్టినా, దూషించిన, తిట్టినా మరలా మేము రిపీట్ కాక కొట్టక మౌనంగా. ఇది మార్గదర్శి, ఇది మార్గం. జై యేసురాజు మహారాజుకి జై అన్నట్లుగా అనొచ్చు మేము, బట్ కాదు. చూడండి, చత్తీస్గఢ్ రాష్ట్రం. ఆ ఛత్తీస్గఢ్లో అనేక మంది ట్రైబల్స్ ఉన్నారు. చాలామంది దూర ప్రాంతాల్లో రోడ్లు లేక, నీళ్లు లేక, కరెంటు లేక, ఆ తినడానికి ఆహారం లేక, చదువుకోవడానికి చదువు లేక, కట్టుకోవడానికి వస్త్రం లేక చాలామంది గిరిజన సంబంధించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అక్కడికి దేవుని ప్రేమతో చాలామంది వెళ్ళి అక్కడ వారికి ఆహారము, వాటర్, తర్వాత చదువు, బట్టలు ఇచ్చి వారిని యేసుక్రీస్తు యొక్క మార్గంలోకి నడిపించారు. దొంగలుగా ఉన్నారు, నరహంతకులుగా ఉన్నారు, ఎంతోమంది ఘోరమైన పరిస్థితులు ఉన్నప్పుడు వారికి ప్రేమతో వారికి దేవుని గురించిన మాటలు చెప్పినప్పుడు వారు విన్నారు, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు. అనేకమైన స్వస్థతలు, అద్భుతాల ద్వారా దేవుడి ద్వారా వారు మార్చబడ్డారు. మార్చబడిన తర్వాత చత్తీస్గఢ్ ప్రాంతంలో మార్చబడిన తర్వాత 3వ తారీఖున, ఈ నెల 3వ తారీఖు అక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది. ప్రార్థన జరుగుతూ ఉంటే ఒక 10-15 కుటుంబాలు చేరి ప్రభుని ఆరాధిస్తూ ఉన్నారు. ఆరాధిస్తూ ఉంటే సడన్గా క్రీస్తు విరోధుల గుంపు ఒకటి అనేక మందిని వేసుకొని జై శ్రీరామ్ అని తిట్టుకుంటా కొట్టుకుంటా వెళ్ళిపోయారు. చర్చిలో జొరబడి చర్చిని అక్కడున్న వాటిని పగలగొట్టి పాస్టర్ గారిని కొట్టి విశ్వాసులను మీరు దేవుణ్ణి విడిచిపెడతారా లేదా, విడిచిపెడతారా లేదా, గర్వాపసి అవుతారా లేదా అని చెప్పి నానా రభస చేసి బాధ పెడుతూ వచ్చారు. అది చత్తీస్గడ్లో ఒక గ్రామం, సుక్మా జిల్లా తహల్సిల్ కొంట కిస్తారాం పోలీస్ స్టేషన్ పరిధిలో నిమ్మల్గూడ గ్రామంలో ఇది జరిగింది. నిమ్మలగూడ గ్రామం జరిగింది. చాలామంది భయపడి పాపము ఈడెక్కడ మమ్మల్ని చంపేస్తారేమో, ఎక్కడ మమ్మల్ని బాధ పెడతారేమని ఆ భయముతో వారు వెనుకకు వచ్చారు. ఒక 5 కుటుంబాలు, 10 కుటుంబాలు మాత్రము నిలబడి దేవుని కొరకు రోషంగా ఆ ఊరిలో ఉన్న వ్యక్తే పాస్టర్గా అయినారు. ఆ వ్యక్తి దేవుణ్ణి నమ్ముకుని, ఒకప్పుడు అతను ఘోరమైన వ్యక్తి, పోలీస్ స్టేషన్లో పడి నక్సలిజంలో తిరుగుతూ ఎంతోమందిని చంపిన వ్యక్తిగా వ్యక్తి మారాడు. ఆ మతములో, హిందూ మతములో ఉన్నంతసేపు అతనికి మార్పు రాలా. ఎప్పుడు క్రైస్తవంలోకి వచ్చాడో అప్పుడు క్రీస్తుని నమ్ముకున్న తర్వాత మార్పు కలిగింది. వారు సడన్గా మారుతూ వచ్చారు. బలవంతం పెట్టి కొట్టి పరిస్థితులు లేవు. మారిన వ్యక్తిని వీళ్ళు చెట్లతో కర్రలతో దాడి చేసి భయంకరంగా బాధపెట్టారు. వాతలు కూడా పడ్డాయి విశ్వాసులకు వాతలు పడితే ఎంతోమంది ఏడుస్తా, మా యేసు ప్రభు మా కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టారు, మా కొరకు త్యాగం చేశారు అని క్రీస్తును వదలక నిలబడ్డారు. కొంతమంది ఏం చేస్తారు సార్, స్వస్థతల కొరకు వస్తారు. గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు నమ్మిన వారిలో చాలామంది కొంతమంది స్వస్థతల కోసం వస్తారు. మా అబ్బాయికి బాగలేదండి అని చర్చికి తీసుకొస్తారు. తీసుకొచ్చి కొన్ని రోజులు ఉంటారు, బాగవుద్ది వెళ్ళిపోతారు. లేకపోతే బాగా కాదు, కొన్ని రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, మేము వెళ్ళాం మాకు కాలేదు, నువ్వు యేసు ప్రభువుని నమ్ముకోవాల్సింది ఎందుకో తెలుసా? నీ పాపం పోవడానికి, నీ యొక్క బ్రతుకు మార్చబడ్డానికి, పాపము పోవడానికి అనేక మత విశ్వాసాలు చాలా ఉన్నాయి. అనేక మత పాపం పోవడానికి ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటారు. ఎన్నో వారి దోషము పాపం పోవడానికి సర్పదోష నివారణ చేస్తారు గుళ్ళల్లో తెలుసా. పాపం పోవడానికి అభిషేకాలు చేస్తారు.
పాపం పోవడం, పాపము గంగలో మునిగితే పాపం పోద్దంటారు, ఆ గంగ జలము తాగితే పాపం పోద్దంటారు. మన నిన్న కుంభమేళ జరిగింది, ఆ నీళ్లు తెచ్చుకొని చల్లుకుంటే పాపం పోద్ది, మనకు చాలా పుణ్యం వస్తుంది అనుకుంటారు. పాపం పోవడానికే కదా ప్రతి మతము చెప్పేది. కానీ పాపము పోవాలంటే పరిశుద్ధుడైన దేవుడే, పాపరహితుడిగా ఉన్న దేవుడు పాపమును తీసివేయడానికి భూమి మీదకి వచ్చి ఆయన రక్తము కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేస్తూ వచ్చాడు. అంతవరకు మేకలు, గొర్రెలు, పొటేల ద్వారా పాపం పోద్దని ప్రయత్నించి ఎంతోమంది త్యాగం చేస్తూ వచ్చారు. దానికి కూడా ప్రయాసపడ్డారు. పాపం పోదు. పాపం పోయేది పరిశుద్ధుడైన దేవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చి ఆయన రక్తం కాచి ప్రాణం పెట్టి తిరిగి లేచి ఎన్నో అద్భుతాలు, యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలు ప్రపంచ చరిత్రలో ఏ దేవుడన్న వారు చేశారో చెప్పండి. యేసు ప్రభు చేసిన అద్భుతాలు ప్రపంచ చరిత్రలో ఏ దేవుడిని పూజిస్తున్నావు కదా నువ్వు, ఎవరు చేశారు అలాంటి అద్భుత కార్యాలు చూపించండి నాకు. చరిత్ర ఆధారాల ప్రకారమా, గ్రంథ లేఖనాల ప్రకారము ఉన్నారా? ఎవరు లేరు. యేసు ప్రభుని నమ్ముకోవడానికి, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత అరే దేవుణ్ణి నమ్ముకున్నారా, యేసు ప్రభు నమ్ముకున్నారా ఇలా బాధ పెట్టి హింసించి మరలా వారు ఆ గర్వాపసి అనే దాన్ని తీసుకొచ్చి పెట్టారు, చేస్తూ ఉన్నారు అది. అయితే మీరు మనిషిని మార్చగలగాని మనసును మార్చగలరా? మతము మనిషిని మారుస్తుంది, గుర్తుపెట్టుకోండి. మతము మనిషిని మారుస్తుంది, మనస్సును మార్చలేదు. యేసు ప్రభు వారు ఒక్కడే మనస్సును మార్చి తన మార్గంలోకి నడిపించుకుంటాడు ఆయన. ఈరోజు మనం చూసినప్పుడు అనేక దేశాల్లో కలిసి ఇస్కాన్లలో పోయి ఎంత మత ప్రచారం చేసి ఎంతమందిని మారుస్తూ ఉన్నారు. మరి అక్కడ కొట్లాటలు లేవు, ఇలా గుళ్ళు తగలబెట్టినట్లేదు, ఇలా గ్రంథాలు చింపినట్లేదు, ఇలా దేవతలను దూషించినట్లేదు కదా. మరి ఎందుకు భారతదేశంలో పుట్టిన మేము మా మీదికి మా ఇష్టమైన దేవుణ్ణి మేము నమ్మినప్పుడు, మా ఇష్టమైన విశ్వాసాన్ని మేము అంగీకరించి మా మీదికి ఎందుకు వస్తున్నారో కారణం ఏమిటి? ఇదేనా మీ యొక్క మత విశ్వాసం నేర్పించింది? ఛత్తీస్గఢ్లో కాదు, రాజస్థాన్, బీహార్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనేక ప్రాంతాల జోరందుకుంటున్న మత ఉన్మాదం ఇది. ఆలోచించండి. మీ జోలికి మేము రాలా, మా విశ్వాస ప్రకారం మార్చబడ్డారు వాళ్ళు, మార్చబడ్డారు, రక్షణ పొందారు, దేవుని యొద్దకు వస్తారు. ఒకవేళ నువ్వు గనక అద్భుతాల కొరకే, స్వస్థతల కొరకే వచ్చి నాకు కాలేదని వెళ్ళిపోతే అది నీ యొక్క భ్రమ.
యేసు ప్రభు నమ్ముకోవాల్సింది మొట్టమొదటిగా ఏంటంటే నీ పాపము క్షమించబడి పరలోకములో ఉండుట కొరకై. పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృప వల్ల అది మనకు నిత్య జీవమని బైబిల్ సెలవిస్తా ఉంది. పాపాన్ని విడిచిపెట్టుటకే యేసు ప్రభు వారు వచ్చింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, యేసు అనగా అర్థం ఏంటి? రక్షకుడు. దేని నుండి? పాపముల నుండి రక్షించేవాడు ఆయన. జీసస్ ఈసాయ సలాం. కాబట్టి ఆయన అంగీకరించండి. దాని గురించి భారంతో ప్రార్థన చేయండి. అనేక ప్రాంతాల్లో జరుగుతున్న పరిస్థితుల గురించి వేదనతో వీటి గురించి మాట్లాడుతూ ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. భారంతో ప్రార్థన చేయండి. ప్రభు రక్షణలోకి నడిపించినట్లు ఎవరి ఇష్ట ప్రకారం వారు వెళ్తారండి. ఎందుకంటే మీకు ఇంత బాధ? మీరు చెప్పుకోండి, అనేక ప్రాంతాలకు వెళ్ళి మీరు కొట్టకుండా, తిట్టకుండా, దాడి చేయకుండా మీరు చెప్పుకోండి. మీకు చేతైతే పెట్టుకోండి మీటింగులు, చెప్పుకోండి. ఎన్నో పెడుతున్నారు కదా, చేస్తున్నారు కదా. మరి ఎందుకు క్రైస్తవులు మీటింగులు పెట్టుకున్నప్పుడు, చెప్పుకున్నప్పుడు వాళ్ళ మీద దాడి చేస్తారు? మీ మీద మీది బలగమా, శక్తి యొక్క శారీరక బలమా? ఎప్పుడు అలా చెప్పాలా రాముడు? జై శ్రీరామ్ అనుకుంటున్నారు కదా మీరు, ఎప్పుడు చెప్పలేదు. పాప రాముడు ప్రేమ గలవాడు, ఆయన జాలి గలవాడు, అందరినీ ఆదరించేవాడు, నీతి న్యాయ పరిపాలన చేసేవాడు. మరి ఏంటిది? ఆ పదాన్ని పలకడం మానండి. ఆ పదాన్ని మంచివాడు ఆయన, కాబట్టి దానికి చెడ్డ పేరు తేవద్దు. ప్రేమతో ఆప్యాయతతో వెళ్ళు. ఒకవేళ Jesus Christ నమ్ముకున్నారా, వెళ్ళు వాళ్ళ దగ్గరికి. అమ్మా ఇది కాదు, కరెక్ట్ కాదు చెప్పుకో. వాళ్ళు మారారా నీ ఇష్టం. మేము చెబుతాం, మమ్మల్ని అడ్డు పెట్టొద్దు. మీరు చెప్పండి, మేము మిమ్మల్ని అడ్డుపట్టం. సామరస్యంగా సాగెళ్దాం. దేవుడు ఎవరికి ఎలా మనసు మారుస్తారో తెలియదు. కాబట్టి అర్థం చేసుకుని భారంతో వీటి గురించి ప్రార్థన చేయండి. ఇలా బాధించేవారు కూడా కొంచెం ఆలోచించమని. ఎంతోమంది బాధించి బాధించి హింస పెట్టిన వ్యక్తి కూడా చాలామంది మారారు. ప్రపంచ చరిత్రలో క్రైస్తవ్యము హింసపడినట్లుగా ఏ విశ్వాసం, మత విశ్వాసం హింసపడలేదు. క్రైస్తవులు హింసపడినట్లుగా ఎవరు కూడా హింసపడలేదు. అయినా క్రైస్తవం తగ్గదు. ఎందుకు తెలుసా? క్రైస్తవుడు మతము కొరకు ప్రయత్నం చేయట్లా. క్రైస్తవుడు పరలోక మార్గం కొరకు, నరకం నుంచి ప్రజలను తప్పించడం కొరకు, సాతాను నుంచి విడుదల పొందించడం కొరకు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అది క్రిస్టియానిటీ అంటే. కాబట్టి ఆలోచించండి. పరిశుద్ధుడైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, నీ ప్రజలు రక్షించండి, మార్చండి, సహాయం చేయండి. బాధల వేదనలో చత్తీస్గఢ్ ప్రజలు కుటుంబాలు వెలివేశారు, అయ్యా సహాయం చేయండి. యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.